రైతు సోదరులందరికీ నమస్తే. ఇది కనబడే బండి 5042, 2020 మోడల్ బండి. వెనక సీల్ టైర్లు ఒక 40% ఉన్నాయి. ముందు సీల్ కేసింగ్ల మీద మాత్రమే ఉంది. బండి బాగుంది, సెల్ఫ్ కండిషన్ ఉంది. బండిలో ఎట్లాంటి రిపేర్ లేదండి. ఇది కనబడే బండి. ఆ సెల్లు మాత్రం కొద్దిగా ఐరన్ జాలి కొద్దిగా కదిలింది అంతే. దాన్ని సెట్ చేసుకోవచ్చు మళ్ళీ మీరు. సీల్ కేసింగ్ల మీద అంటే మీకు ఒక 500 గంటలు తిరుగుద్ది ఫ్రంట్ టైరు. బ్యాక్ టైరు ఒక 700, 800 గంటలు తిరుగుద్ది. కొద్దిగా జంగ్ వచ్చింది, మడగడ ఒక దగ్గరనే కొద్దిగానే వచ్చింది, అది కూడా ఎక్కువ లేదు. ఆ పవర్ ప్రో V3 బండి ఇది. దమ్ములకు మాత్రం సూపర్ రారాజు బండి అన్నట్టు. 44 HP tractor అది. ఆ బండి 2020 మోడలు, మీకు 3 లక్షల 10, సారీ, 3,75,000కు వస్తుంది. ఇది కనబడేది 2017 స్వరాజ్ 735 ట్రాక్టర్ ఇది. ఈ స్వరాజ్ 735 ట్రాక్టర్ ఇది 2017. మా డిస్కులు ఒకటే పెయింట్ పోయింది మీకు. బండి ఒకటి చూడండి, సైలెన్సర్ కూడా కొత్తది. టైర్లు కూడా సీల్ టైర్లు, మడగళ్ళు కూడా మంచి కొత్త మడగళ్ళు. బండి సూపర్ ఎక్క కండిషన్ ఉంటుందండి. బండిలో మాత్రం 5 పైసల బిల్ల రిపేర్ లేదు. ఈ బండి 3,20,000కు వస్తుంది. ఇది 5050 ఫోర్ వీల్ డ్రైవ్, 2020 మోడల్. ఈ బండి నిన్న అమ్మినా అండి, 6,70,000కు అమ్మినా. భయాన గట్టిపోయిండు రైతు అంతే. Four wheel drive tractor. సరే, ఈ బండి చూసారా? అగో ఈడు మా పెద్ద మెకానిక్ మహేందర్ ఉరుకుతుండు, సిగ్గుపడుతుండు. వీడియో చూడంగానే సిగ్గుపడతాడు. ఇది 2016 బండి ఇది. ఇగో సీల్ టైర్ల మీద ఉంది బండి. 2016 ఇది 3,20,000కు ఉందండి. బండి సూపర్ ఉంటుంది. కోన గోవర్ధంది, గట్టి కల బండి ఇది. సూపర్ ఉంటుంది బండి మాత్రం బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు రండి. అప్పుడు అగో పైన మచ్చ ఏందనుకుంటారు, అది టాప్ ఫిట్ చేసిండు, ఊడబిక్కుడు ఆయన పైన ఊడబిక్కుడు పోయిండు. ఇది మహీంద్రా 275 ట్రాక్టరు, 2013 ఇది. బండి బాగుంది సార్, బండ్ల మాత్రం రిపేర్ ఏం లేదు. చూసిన వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు కానీ రేటు పెట్టడానికి మాత్రం వెనక ముందు ఆడుతురు. కాస్త చూసి మంచి రేటు పెట్టండి. చూసారా, మడగళ్ళు బాగున్నాయి, బండి బాగుంది. ఆ బండి 2,30,000 అంటుండు కానీ సూర్యాపేట బండి. సూర్యాపేట సార్ నెంబర్ చెప్తా, ఒకసారి రాసుకోండి, 9885004043. ఈ 475 2019. ఈ బండి ఇప్పుడు కనబడ్డ బండి 475 2019. బండి సూపర్ ఉంటుందండి. ఇది కూడా బండి బాగుంది. ముందల బానటే కొద్దిగా అనుకోకుండా అనుకున్నట్టు గింత ఆనిండు వేరే ట్రాక్టర్కి, కొద్దిగానే బెండిపోయింది. బ్యాటరీ కేసు లేదు. బండి మాత్రం అది. ఈ బండి చూసారా, 2013 జాన్దీర్ ట్రాక్టర్ ఇది. ఈ బండి నిన్న అడ్వాన్స్ వచ్చింది, 2,10,000 మీద అడ్వాన్స్ వచ్చింది. ఈ బండి చూసారా, ఇది ఫైనాన్స్, జాన్దీర్ ఫైనాన్స్ వాళ్ళు గుంజుకొచ్చి పెట్టిర్రు. అమ్మే ట్రాక్టర్ అని చెప్పేసి అన్నారు. మన ఎస్ఎం వెంకన్న గారు దీన్ని డీల్ చేస్తారు. ఏదైనా ఉంటే ఎస్ఎం వెంకన్న గారి నెంబర్ చెప్తా, ఒకసారి రాసుకోండి. 9885004043. కొత్త బండి ఇది. నగదు డబ్బులు కట్టినా ఇస్తారు, కిస్తీలు కట్టుకున్నా ఇస్తారు. నాకు తెలిసి ఏదైనా ఉంటే ఆయనతోటే మాట్లాడండి. చూసారా, మడగడు కూడా మెరుస్తున్నాయి, మంచిగా ఉంది. చూస్తున్నారు కానీ సార్ సబ్స్క్రైబ్ చేస్తలేరు. దయచేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు కామెంట్లు పెట్టండి, వెరీ గుడ్, సూపరు, ఇంకేదో ధరలన్నా అడగండి. కామెంట్లు కూడా పెరగాలంట. ఓ ఈయన మా వాచ్మెన్ మైసయ్య, అడిగి రాగానే గేట్ కాడికి రాగానే కనబడతాడు మీకు ఈయన. మైసయ్యో చూసిరా, పిలిచిండో లేదో ఎట్లా చూసిండో. సరేనండి.